BSNL 5G services అనేవి ఎక్స్పాండ్ చేస్తున్నాయి. అంటే 2025లో చేస్తుందట. అయితే వీళ్ళు ఏం టార్గెట్ చేసారంటే 4G service అనేవి ఈ జూన్ జూలై లోపు అన్నీ కంప్లీట్ అయిపోవాలి అని పెట్టారు. అవి అవ్వచ్చు, ఈ అంత ఈజీ కాదు. ఈ రెండు జూన్ జూలై ఈ ఆల్రెడీ అయిపోయింది ఏమో చెప్పలేం. కానీ నెట్వర్క్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. మీరు 5G launch చేయకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ 4G perfect launch చేస్తే మాత్రం ఇవన్నీ ఉంటాయి గ్యారంటీగా. ఎంతమంది చూసినా అది నిజం. ఇది నిన్న మీమ్స్ చూస్తుంటే ఆ డౌట్ వచ్చింది నాకు. 299కి 5G data unlimited plus calls unlimited అనేమో ఉంది. 91 రూపీస్ సిమ్ అదేదో ఉంది. అయితే ఏదో వీడియోస్ కోసం ఇట్లా ఎత్తురా అనుకున్నా, కానీ నేను ఇంతకుముందు ప్రూఫ్ చెక్ చేసిన నిజమే. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే 4Gనేమో ఈ జూన్ జూలై లోపు కంప్లీట్ చేసి 2025లో 5G service ఇవే 4G towers ఉన్నాయి కదా, వాటిని అప్గ్రేడ్ చేస్తారట. వాటిని అప్గ్రేడ్ చేసి 5G వచ్చేలా చేస్తారు. సో టైం పడుతుంది. ఒకవేళ 5G 2025లో అయితే బెటరే, కానీ బాగా లేట్ అవుతుంది. ఆలోపు వీళ్ళు మొత్తం ఈ పీల్చి పిప్పేస్తారు. ఒకవేళ 4G పర్ఫెక్ట్గా వచ్చిందంటే వీళ్ళందరి అంటే 5G ఎవడు యూజ్ చేయడు. ఎందుకంటే వాళ్ళది 4G బాగానే ఉంటుంది. I mean network అనేది మొత్తం ఉంది కదా. కానీ ఇక్కడ మెయిన్ సిగ్నల్ స్పీడ్ ఇష్యూస్ అనేవి వాళ్ళు ఒక్కటి రెక్టిఫై చేస్తే చాలా బాగుంటుంది. చేస్తారు, ఇక్కడ వాళ్ళ టార్గెట్ అదే. ఇప్పుడు ప్రతి ఒక్కరు మొత్తం ఇప్పుడు చాలా వైరల్ అయ్యేది వాళ్ళకు ఎట్లా తెలుసు, తెలిసింది కాబట్టి వాళ్ళు కూడా ఇంకా ఫాస్ట్ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ మీద అసహనం ఉంది కదా, ఇరిటేట్ మామూలుగా అయితే లేరు. ఇంత దారుణం మరి ఎంత ఇష్టం ఉన్నట్టు రేట్లు పెంచేస్తారు అంటే ఇక్కడ దిక్కులేదు ఇక. మనం యూజ్ చేయకుండా వేరేది యూజ్ చేయడానికి లేకుండా అంత దారుణంగా చేసారు కదా. సో అప్పుడు ఎలా ఉంటుంది, కోపం ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఇక్కడ బిఎస్ఎన్ఎల్కి ఎందుకు అంత వాల్యూ అంటే దాన్ని రేట్లు అనేవి తక్కువ ఉంటాయి, డాటా ఎక్కువ ఉంటుంది. మైనస్ మెయిన్లీ వే సిగ్నల్ ఉండదు, స్పీడ్ ఉండదు. అది రెండు రెక్టిఫై అది కరెక్ట్ చేసుకుంటే ఏ నెట్వర్క్ ఎయిర్టెల్ పనికిరాదు, జియో పనికిరాదు. దాని గురించి చాలా బాగుంటుంది. దానిలో మంచి ఫ్యామిలీ ప్లాన్స్ ఉంటాయి, చాలా చాలా ప్లాన్స్ ఉంటాయి వీటికన్నా. ఇంకా 5G వచ్చిందంటే అంతే, పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇవి షట్ డౌన్ చేసుకోవాల్సింది ఇక. మెయిన్లీ నాకు జియో మీద ఎంత కోపం లేదు, కానీ ఎయిర్టెల్ మీద ఉంది. ఎయిర్టెల్ మొత్తం బ్యాన్ చేసి పారదొబ్బాలి, అంత కోపం వస్తుంది నాకు. కచరా నెట్వర్క్.